Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు 10 తెలుగు సరదా సరికొత్త చిలిపి పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ, మొక్కలకు పూయని రోజాలు. ఏమిటా రోజాలు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం శిరోజాలు. అందరూ నమస్కరించే కాలు. ఏమిటా కాలు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పుస్తకాలు. పగలు కూడా కనిపించే నైట్. ఏమిటా నైట్? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గ్రానైట్. అందరూ భయపడే బడి. ఏమిటా బడి? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం చేతబడి. వేసుకోలేని గొడుగు. ఏమిటా గొడుగు? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పుట్టగొడుగు. ఎగ్జామినర్ దిద్దలేని పేపర్. ఏమిటా పేపర్? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం న్యూస్ పేపర్.
తీయగా ఉండే నస ఏమిటా నస? తెలుసా మీకు? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం పనస. నీటిలో ఉండే మర ఏమిటా మర? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం తామర. అదేనండి, తామర పువ్వు. చెట్టుకు కాయని కాయ ఏమిటా కాయ? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం కచ్చికాయ. ఎవ్వరూ తినలేని వడ ఏమిటా వడ? తెలిస్తే చెప్పుకోండిచూద్దాం. సమాధానం దవడ. చూసారు కదా ఫ్రెండ్స్, 10 సరికొత్త సరదా చిలిపి పొడుపు కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.